హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to my channel Om Shri Matre నమః. ఉగాది తర్వాత నుండి రెండు వేల యాభై వరకు ఈ నాలుగు రాసుల వారికి విపరీతమైన ఐశ్వర్యం. ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది ఫ్రెండ్స్. ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటటువంటి రాసుల వారు. వీళ్లకు పట్టబోయే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదు ఏళ్ల వరకు ఈ రాసుల వారికి తిరుగు అనేది లేదు. మన హిందువులకు కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభం అవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో అనగా ఈ ఉగాది నుండి శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రములోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటీశ్వరులు అవుతారు. సాక్షాత్తు శని భగవానుడు ఉగాది తరువాత నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలు అద్భుతముగా ఇవ్వబోతున్నారు. ఇక ఈ రాసుల జాతకులకు శనిదేవుని కృప వలన రెండు వేల ఇరవై ఐదులో ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయముగా చెప్పబడుతుంది. ఈ సమయములో ఈ రాసుల వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. దీని కారణముగా ఈ రాసుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు. కాబట్టి అటువంటి రాసుల వారు ఎవరు? శనిదేవుని కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉండేటటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధముగా తాకబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరముగా తెలుసుకుందాము. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల జాతకం ఎలగబోతున్నది. మీరు చేసిన అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ ఆనందము అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవతలను ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటాము. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు ఈ శనిదేవుడు.
శనిదేవుడు సూర్యుడు పుత్రుడు. న్యాయానికి ప్రత్యేకగా శనిదేవుని కొలుస్తూ ఉంటారు. అలాగే శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటారు. అలాగే కర్మ ఫల ప్రదాత అని పిలుస్తూ ఉంటారు. ఈ శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే ఏలినాటి శని, అష్టమ శని మరియు అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మ ఫలప్రదాత, అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు శనిదేవుడు. వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు కష్టాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లకు కష్టాలు నష్టాలు కలిగిస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పట్టి పీడిస్తూ ఉంటాడు. అలాంటి శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు పన్నెండు రాసుల వారిలో కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతూ ఉంది. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగివంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన కృప ఇప్పుడు ఈ నాలుగు ఈ రాసుల వారికి కలగబోతుంది. ఈ రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఆ అదృష్ట రాసులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాసులలో మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి ఉత్తర ఫల్గుని నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. కన్యారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయం మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలుగబోతున్నాయి. ఇందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఉద్యోగాలకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం అనేది ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకుని అధికారులు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో మీరు ఎంతో అభివృద్ధి చెందుతారు. మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే కన్యారాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కూడా కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో విజయం చేకూరుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి శని భగవానుడి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత లాభదాయకమైన శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి కథనాలకు సంబంధించిన అన్ని విషయాల్లో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీదైనందున జీవితంలో మంచి ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధనలాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, కలలు కంటున్నారు వారికి ఈ సమయంలో మీ ప్రయత్నాలు నెరవేరుతాయి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం ఎంతో అద్భుతమైన భాగ్యవంతమైన సమయమని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక మూడవ రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరాల వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధముగా నిరుపేదలకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగులు ప్రమోషన్స్ పొందుతారు. మీ జీతాలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక శుభయోగాలు అనేవి మీకు కలుగుతాయి. ఈ సమయంలో మీకు ఇవి సిద్ధమవుతూ ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరు వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీసుల్లో మీ పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన్నే ఉంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకూడదు. ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడం వలన శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో మీరు కోటేశ్వరులు అవుతారు. ఈ సమయంలో మీ ఆర్థిక లాభాలు పెరుగుతాయి. మీ ఆదాయ వనరులు మరింత బలపడుతూ ఉంటాయి. తద్వారా మీ లాభం పెరుగుతుంది. మీ ఆరోగ్యంలో మెరుగుదలను చూస్తూ ఉంటారు. ఇక నాలుగవ రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి జాతకులకు శనిదేవుని అపారమైన కృపా కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతగానో ఉండబోతున్నాయి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో అవి ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే ఇది వరకు మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఈ సమయంలో మీ ఉద్యోగులకు మీరు పనిచేసే కార్యాలయంలో సహా ఉద్యోగులు మీకు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకుని మీకు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే మీ జీతాలు కూడా పెరుగుతాయి ఉంటాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా మరియు సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ వ్యాపారాలు బాగా నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నెలకొంటుంది. ఇక శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఈ నాలుగు రాసుల వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో అస్సలు మీరు వృధా చేసుకోకుండా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా ఈ నాలుగు రాసుల వారి వారి కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ నాలుగు రాసుల వారికి అద్భుతమైన సమయముగా ఉండబోతుంది. ఈ సమయం మీకు అత్యంత లాభదాయకముగా సమయంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని పొందుకోండి. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ నాలుగు రాసుల జాతకం అనేది దేదీప్యమానంగా వెలుగబోతుంది. మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని ఒకటి రెండు రాసుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మీరు పట్టుకుంటే కనుక ఆ సమయం మీ జీ మీ జీవితాలను అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మిమ్మల్ని చేరుస్తుంది. మీరు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకుండా తప్పకుండా వినియోగించుకోండి. అలాగే శనివారం ఈ నియమాలను పాటించండి. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి శనివారం రోజు శనిగ్రహానికి పూజలు చేయండి. అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇలా చేస్తే శనిదేవుని కృపా కటాక్షాలు మీ మీద ఎల్లవేళలా ఉంటాయి. మరి ఈ నాలుగు జాతకులకు చెందిన వారు ఈ పరిహారాలను పాటించి ఆనందంగా హాయిగా జీవించండి. చూసారు కదండి వీడియో. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంది అనుకుంటే ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.